అలంకరించిన పెద్దలు, మన అభిమాన నాయకులు, మూడు సార్లు శాసనసభ్యులుగా గెలిచి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి విప్వర్యులుగా పదవి చేపట్టినటువంటి సోదరులు అశోక్ గారికి, కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి, జిల్లాలో కొన్ని గ్రామాలకే ఒక ప్రత్యేకత ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. అటువంటి గ్రామాలు మనం లెక్క వేసుకుంటే అందులో మొట్టమొదటి స్థానం మన బారువ గ్రామానికి ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉంది, ఎంతో మంది మహానుభావులు పుట్టినటువంటి ఊరు, మేము ఎంతో ఆదర్శంగా తీసుకున్నటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు పుట్టినటువంటి ఊరు, జస్టిస్ పున్నయ్య గారు పుట్టినటువంటి ఊరు. అటువంటి గ్రామం నుంచి ఈ రోజు ఈ కార్యక్రమం మొదలు కావడం ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని కూడా మా అందరికీ ఇస్తుందని తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజు మనం చేస్తున్నటువంటి కార్యక్రమం డొక్కా సీతమ్మ గారి పేరుతో పది మంది విద్యార్థుల తాలూకా ఆకలి తీర్చే విధంగా జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి కూడా మిడ్ డే మీల్ స్కీమ్ ని ఎక్స్టెండ్ చేస్తున్నాం. మిడ్ డే మీల్ స్కీమ్ తాలూకా ఎఫెక్టివ్నెస్ ఎంత ఉందో ఈరోజు స్కూల్స్కి వెళ్తే తెలుస్తుంది. డ్రాప్ అవుట్స్ ఎక్కువగా ఉన్న రోజుల్లో తల్లిదండ్రులు స్కూల్కి పంపించాలనంటే అసలు భోజనం లేకుండా పిల్లలకి ఎక్కడో పంపిస్తాము, వాళ్ళకి పరిస్థితి ఏంటన్న రోజుల్లో మిడ్ డే మీల్ స్కీమ్ వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఆనందంగా స్కూల్కి పంపించినటువంటి రోజులు ఉన్నాయి. అటువంటి సందర్భంలోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యమైనటువంటి సమాజం ఏర్పడాలనంటే దానికి పునాది విద్యా వ్యవస్థతోనే పడుతుంది. అటువంటి విద్యా వ్యవస్థను మనం బలోపేతం చేసుకుంటే మనం చూడాల్సినటువంటి అభివృద్ధి మన కళ్ళ ముందే కనబడుతుందన్న ఆలోచనలో ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. అలాగే ఈ ఆరు మీటర్లో మనం గతంలో ఇచ్చేవాళ్ళం, ప్రీవియస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తిగా నెగ్లెక్ట్ చేసి ఆ స్కీమ్ని తీసేశారు. దానివల్ల ఇంటర్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. మళ్ళీ ఆ గ్యాప్ ని ఫిల్ చేయాలని ఈ రోజు నుంచి మీ అందరి కోసం, మీ పౌష్టికాహారం కోసం, మీరు చక్కగా స్కూల్కి వస్తే ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా పూర్తిగా చదువుకుని వెళ్ళడం కోసం మన లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం అనేది ఇంటర్ స్టూడెంట్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నాం. దానికి వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ అన్న గారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి అధికారితో సహా విద్యార్థుల తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియ.